గోమతి నగర్లోని జనసేన జిల్లా కార్యాలయంలో పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గుడుకుల కిషోర్, సీనియర్ నాయకుడు నూనె మల్లికార్జున యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని, సీనియర్ నాయకులను దూషిస్తున్న కొందరు నాయకులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నామినేటెడ్ పదవులు ఎప్పుడూ పారదర్శకంగా స్థానిక నాయకుల చర్చల ఆధారంగా ఇచ్చేవేనని, వ్యక్తిగత నిర్ణయాలు లేవని స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ చిన్న కార్యకర్తను కూడా గౌరవించే పెద్ద ఆయన అని గుర్తు చేస్తూ ఆయన గురించి నోటికొచ్చినట్లు మాట్లాడితే ఇకపై ఉపేక్షించబోమని హెచ్చరించారు. పార్టీకి భంగం కలిగించే అసత్య ప్రచారాలు, తప్పుడు ఆరోపణలు ఆపాలని కోరుతూ అందరూ జిల్లా కార్యాలయాన్ని కేంద్రంగా చేసుకుని కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు పావుజెన్ని చంద్రశేఖర్ రెడ్డి, శ్రీరామ్ కార్యాలయ ఇన్ఛార్జ్ జమీర్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ఎప్పుడు 24x7 లాగా తలుపులు తెరిచే ఉంటాయి. ముఖ్యంగా కూడా పార్టీలో మొదటి నుండి ఉన్నవారిని గౌరవించడం, గౌరవిస్తున్నాం, గౌరవిస్తాము కూడాను. ఇది జనసేన పార్టీ నియమావళి. అదేవిధంగా పార్టీలో బలోపేతం చేయడానికి కొత్త వారు వస్తుంటారు, పాత వారు వస్తుంటారు. వాళ్ళందరినీ కలుపుకొని మనం పార్టీని బలిష్టం చేయడమే మన ధ్యేయం. ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తున్నారు. ముఖ్యంగా కూడా మా నాయకుడు ఒక కోహినూరు వజ్రం లాంటి వారు. అటు 10 తరాలకి ఇటు 10 తరాలకి వజ్రం, కోహినూరు వజ్రం ఎలాంటి విలువ, అలాంటి నాయకుడు దొరకడం రాష్ట్రానికి, భారతదేశానికి ఒక అదృష్టం. అలాంటి నీతి నిజాయితీ గల నాయకుడి దగ్గర మేమందరం పనిచేస్తున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అలాంటి నాయకుడు దొరికిన దానివల్లే ఈరోజు రాష్ట్రం కానీ భారతదేశం కానీ సస్యశ్యామలంగా ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి మా నాయకుడు పనిచేస్తున్నారు. దోళీ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా అందుబాటులో ఉండే విధంగా జనవాణి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో జనవాణి కార్యక్రమంలో బుధవారం, శనివారం నిర్వహిస్తున్నాం. జిల్లాలో ఎలాంటి సమస్య వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ జనవాణి తరఫున పనిచేస్తున్నాం. మా టిడ్కో చైర్మన్, సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం.
మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి సారథ్యం మీద అందరం కష్టపడి పనిచేస్తున్నాం.
గారు ఆ రోజు ఉన్న జిల్లా అధ్యక్షుడితో నాకున్న విభేదాల రీత్యా నేను జిల్లా పార్టీ కార్యాలయానికి రాను అని చెప్పి అడ్డం తిరిగితే, పార్టీ అంటే ఒక వ్యవస్థ, ఒకరితో పనిచేసేది కాదు, అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఒకే పందాలో పోతున్నారు. ఇప్పటిదాకా వచ్చిన నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క పేరు కూడా ఆయన ప్రతిపాదించిన పరిస్థితి లేదు. స్థానికంగా కోవూరు నియోజకవర్గం అయితేమి, నెల్లూరు సిటీ అయితేమి, నెల్లూరు రూరల్ అయితేమి, ఏ నియోజకవర్గంలో నాయకులు ఆ నియోజకవర్గం నాయకులు గ్రూప్గా కూర్చొని ఎవరి పేరు ప్రతిపాదించారో వాటినే నామినేటెడ్ పదవులకు ముందుకు పంపించడం అని కూడా తెలియజేస్తున్నాను. మాకేదో అన్యాయం జరిగిపోయింది, మేము ఇంత పొడిచాము అంత పొడిచామని చెప్పే నాయకులకు గతంలో జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోయిన పెద్ద పెద్ద నాయకులను చూసి గుర్తెరగాలని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు జనసేన పార్టీలో ఉన్నాం కాబట్టి సామాన్యులకు సైతం రాజకీయాలు అందజేయాలనే మంచి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు కాబట్టి ఈరోజు మనం అందరం రాజకీయ నాయకుడిగా చలామణి అవుతున్నాం. మన నాలెడ్జ్ అంతంత మాత్రం ఈ నాలెడ్జ్ని పెంచుకోవడానికి యూనివర్సల్గా ఖర్చు పెట్టే కొంతమంది, రాజకీయంగా అనుభవం కలిగిన కొంతమంది ముందుకు వస్తుంటే ఓర్వలేక మేమే నాయకులము, మా కిందే ఉండాలి అని చెప్పి మీరు చేసే వికృత చర్యలకి మేమందరం కూడా ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు వర్గాలుగా విభజించి విడివిడిగా చూస్తున్న మీరు పార్టీ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. మీ సొంత ప్రయోజనాల వల్ల నలుగురు ఐదుగురిని పక్కకు తీసేయడం వల్ల ఆ నలుగురు ఐదుగురికి ఏమైనా కావాల్సిన సహాయం ఏదైనా ఉందని కూటమి ప్రభుత్వం వల్ల మీ వల్ల అందజేయట్లేదని కూడా నేను చూస్తున్నాను, నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఈరోజు క్రియాశీలక సభ్యత్వాలు అయితేమి, ఫార్మేషన్ డే అప్పుడు మనం తరలించిన మనుషులు అయితేమి, ఇక్కడ జరుగుతున్న హెల్త్ క్యాంపులు అయితేమి, నామినేటెడ్ పదవులు అయితేమి చాలా పారదర్శకంగా ఉంది. గతంలో పనిచేసిన పార్టీ వ్యక్తులకే ఈరోజు నామినేటెడ్ పదవులు ఇస్తుంది. అది కూడా మేమిచ్చిన పేర్లు కాదు, అన్న వేములపాటి అజయ్ గారు కూర్చొని చర్చించుకున్న మనం ఇచ్చిన పేర్లే ముందుకు పోతున్నాయని మరొకసారి తెలియజేస్తున్నాను. యూనివర్సల్ గా పార్టీ కోసం ఖర్చు పెట్టడానికి ఇక్కడ కూర్చున్న వారు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏ ఒక్కరికి కూడా మాకు పదవి వ్యామోహం లేదు. కొత్తగా వచ్చిన నూనె మల్లికార్జునతో పాటు దాదాపుగా 36 బస్సులు ఆయన 10 బస్సులు పైన పెట్టిన పరిస్థితి ఉంది. నాకు ఇది కావాలి, నా వ్యక్తులకి ఇది కావాలి అని అడిగిన పరిస్థితి ఇక్కడ ఉన్న ఫ్రంట్ లైన్ లో వాళ్ళకి ఎవరికి కూడా లేదు. మేము జనసేన పార్టీకి పనిచేయడానికి ముందుకు వచ్చాం. మాతో కలిసి పనిచేయడానికి పాతప్పుడు అంటే నాకంటే సీనియర్లు ఉన్నారనుకుంటే వాళ్ళని కూడా గౌరవించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. అంతేగాని జిల్లా అధ్యక్షుడు పోయి ఎటు పోవాలో తెలియని పరిస్థితిలో ఒక కేంద్రం జిల్లా పార్టీ కార్యాలయం ఏర్పరిచి ఆ కార్యాలయానికి అందరినీ క్రోడీకరించి జమీరన్న ఎంతో సహృదయంతో ఎవరు వచ్చినా కూడా ఆహ్వానిస్తారు. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మా వేములపాటి అజయన్న గారు స్పందిస్తారు, వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి ఉంది. సోకాళ్ళు నాయకులారా, ఎవరైనా అవసరమయ్యి కనీసం మిట్ట మధ్యాహ్నం 12:30 ప్రాంతంలో మీకు ఫోన్ చేస్తే మీరు సహాయం చేసే పరిస్థితిలో ఉన్నారా? కనీసం ఫోన్ లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. ఇది మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
వెనకాల ఉండి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు సాగాం. కానీ ముందుకు పెట్టిన ప్రతి ఒక్క నాయకుడు కూడా నా వల్లే పవన్ కళ్యాణ్ ఏదో జనసేన పార్టీ బతుకుతున్నట్టు, నేను లేకపోతే జనసేన పార్టీ పూర్తిగా అధఃపాతాళానికి వెళ్ళిపోద్ది అన్నటువంటి భ్రమల్లో ఉండిపోయేసి చాలామంది ప్రవర్తించిన విధానాన్ని మీ మీడియా వాళ్ళు ప్రత్యక్షంగాను పరోక్షంగాను వినుంటారు, చూసుంటారు. ఎగ్జాంపుల్, మనుక్రాంతి రెడ్డి అనే ఒక వ్యక్తి, అతనికి రాజకీయ అనుభవం ఉందా లేదా ఎవరికీ తెలియదు. కానీ ఒక చదువుకొని ఒక జాబ్ చేసుకుంటూ నేను జనసేన పార్టీలో అన్నా నీతో పాటు కలిసి ప్రయాణించి నీ భావజాలం నచ్చింది, నీతో పాటు కలిసి ప్రయాణం చేస్తాను, ఎప్పుడు నీతోనే ఉంటాను అని ఒక మాట చెప్పిందని నమ్మి అతనికి ఇక్కడ కొన్ని బాధ్యతలు అప్పచెప్తే ఆ బాధ్యతల్ని అతను ఎలా తుంగలో తొక్కి అతని స్వార్థానికి వాడుకున్నాడనేది ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్తకి తెలుసు, ప్రతి ఒక్క వీర మహిళకు తెలుసు. కానీ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా బయట దాన్ని ప్రదర్శించేదానికి కావచ్చు, అందరి ముందు దాన్ని చెప్పుకునే దానికి కావచ్చు, ప్రతి ఒక్కరూ ధైర్యం చేయలేని పరిస్థితి ఈ రోజు కూడా ఉంది. మనుక్రాంతి రెడ్డి అనే ఒక వ్యక్తి దేనికోసం మనుక్రాంతి రెడ్డి అనే ఒక వ్యక్తికి రూరల్ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే సీట్ ఇస్తే రూరల్ నియోజకవర్గంలో ఇంచుమించు 9,000 పైచిలుకు ఓట్లు అతనికి వస్తే, అతను నేను రూరల్ కాకుండా సిటీలో పనిచేసుకుంటే నాకు ఎమ్మెల్యే సీట్ వస్తుందని చెప్పి రూరల్ని వదిలిపారేసి పక్కన పడేసి సిటీలో తిరుగుతూ కూటమి ప్రభుత్వము, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానము, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నా అనే విధానాలు తెలిసి కూడా నేను లేకపోతే నెల్లూరులో జనసేన పార్టీ లేదు అనేటటువంటి అహంకారానికి గురై అతనికి MLA seat Nellore city MLA seat Narayana గారికి అనౌన్స్ చేయడంతో అతను జనసేన పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయిన విషయం మనందరికీ తెలుసు. అతను రాజీనామా చేసి వెళ్తానే ఆ రోజు ఆయన చుట్టూ ఉండి భజన చేసుకుంటూ, ఆ రోజు ఆయన చుట్టూ ఉండి జనసేన పార్టీలో ఆయన ఎవరు రాస్తే వాళ్ళకి పదవులు తీసుకుంటూ అతని పక్కనే ఉంటూ మేమే జనసేన పార్టీ అన్నా, నువ్వు లేకపోతే నెల్లూరులో జనసేన పార్టీ లేదన్నా, నువ్వు లేకపోతే పవన్ కళ్యాణ్ గారే లేరన్నా అని చెప్పి అతని చుట్టూ చెక్క భజన చేసుకుంటూ తిరిగి రోడ్డు మీదకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీనే మూసేసేయండి, నెల్లూరులో జనసేన పార్టీ లేదు అని చెప్పి పత్రికా ముఖంగా మీడియా ముఖంగా నెల్లూరుకు వచ్చి ధర్నాలు చేసి పార్టీ పరువుని భ్రష్టు పట్టించాల్సినటువంటి పరిస్థితి తీసుకురావడానికి కారణమైనటువంటి కొంతమంది నాయకత్వం ముసుగులో ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని క్షమించి వాళ్ళ చేత పోనీ క్షణికావేశంలో మీరు చేసిన నిర్ణయాలు ఈ రోజు కన్నా మార్చుకోండి, ఇక నుంచైనా కూడా జనసేన పార్టీ కష్టపడి పనిచేయండి అని చెప్పి వాళ్ళందరినీ పార్టీలోకి తీసుకొచ్చి పార్టీలో ఇక్కడ కూటమి ప్రభుత్వంలో పోటీ చేసిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్కి సంబంధించి వీళ్ళు మా జనసేన పార్టీ వాళ్ళు, వీళ్ళందరినీ బాగా మీరు గౌరవించనంటే నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన ప్రతి ఒక్క నాయకుడు మా జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, వాళ్ళకు గుండెలకు హత్తుకొని మాకు చాలా మర్యాద ఇచ్చి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసాం. ఈ ఎలక్షన్లో మనం 100కి 100% 100% స్ట్రైక్ రేట్గా ప్రపంచంలోనే మనందరం జనసేన పార్టీ గురించి చర్చించుకునే విధంగా, దేశంలోనే ఎప్పుడు ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి వైభవాన్ని మనం తెచ్చుకునే విధంగా మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఈ రోజు మేము విజయం సాధించగలిగాం.
కానీ ఎవరైతే జనసేన పార్టీ కోసం, జనసేన అభ్యుదయం కోసం, జనసేన అభివృద్ధి కోసం ఎవరైతే పాటుపడుతూ ఉంటారో అలాంటి జనసేన నాయకుల మీద, జనసేన కార్యకర్తల మీద, జనసేన వీర మహిళల మీద పోస్టులు మాత్రం పెట్టి సునకానందాన్ని కొందరు చేస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులు ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున ఇప్పటి వరకు నెల్లూరు జిల్లా నుంచి ఎటువంటి వ్యక్తికి కూడా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అనేటువంటి పదవి ఎవరికి ఇవ్వడం జరగలేదు. కొందరు ఈ ముసుగులో చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలు, ముఖ్యంగా జనసేన పార్టీలుగా ఉంటూ జనసేన పార్టీ కోసం పనిచేసేటటువంటి వ్యక్తుల మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టడం, వాళ్ళని తిట్టడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మీ ఇంట్లో మీ అక్కలు ఉన్నారు, మీ చెల్లెళ్ళు ఉన్నారు, మీ అన్నలు ఉన్నారు, మీ తమ్ముళ్ళు ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల మీద, మీలాంటి ఒక కుటుంబం లాంటి జనసేన పార్టీలో ఉండేటటువంటి వ్యక్తుల మీద ఈ విధంగా జనసేన పార్టీలో ఉంటూ జనసేన పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాను.
ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయం నుంచి గత ఈ కార్యాలయం మేము ఇక్కడ నెల్లూరులో జిల్లా పార్టీ ఆఫీసు గోమతి నగర్లో జన సైనికులకి, వీర మహిళలకి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఇక్కడి నుంచి జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో అన్ని దగ్గరలో ఉండేటటువంటి జన సైనికుల్ని, వీర మహిళల్ని ప్రతి కార్యక్రమాన్ని ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయం అనుసంధానకర్తగా ప్రతి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు వరకు చాలా విజయవంతంగా మేము జరుపుకుంటూ వస్తున్నాం.
దాంట్లో భాగంగానే గత సంవత్సరం మా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు కావచ్చు, ఈ సంవత్సరం వరకు 1 ఇయర్ అంటే కూటమి ప్రభుత్వం విజయం సాధించిన తర్వాత జరిగినటువంటి 2 జన్మదినోత్సవాలను కూడా చాలా అద్భుతంగా మెడికల్ క్యాంపులతోటి, అలాగే బ్లడ్ క్యాంపులతోటి, ఎన్నో రకమైన సాంస్కృతిక కార్యక్రమాలతోటి మేమందరం చాలా విజయవంతంగా మా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ సంబంధించినటువంటి భావాలను కావచ్చు, అలాగే జనసేన పార్టీ కార్యక్రమాలను కావచ్చు ప్రజల్లోకి తీసుకెళ్తూ చాలా విజయవంతంగా మేము ఈ కార్యక్రమం నడుపుకుంటూ వచ్చాం. ఈ విషయాలన్నింటినీ కూడా అంటే ప్రతిదానికి ఎవరికి వాళ్ళు మేము చేసుకుంటూ మా వరకు మేము ముందుకు పోవడమే కాకుండా మేము చేసే ప్రతి కార్యక్రమం, ఆ కార్యక్రమాల్లో మాకు వచ్చేటటువంటి ప్రతిఫలము, అలాగే ప్రజల్లోకి జనసేన పార్టీ చొచ్చుకుపోయిన విధానం, వీటన్నిటిని గురించి కూడా మేము మా జనసేన పార్టీలో నుండి కొద్దిమంది నాయకులు మీకు పత్రికాముఖంగా తెలియజేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా 2014లో జనసేన పార్టీ మా పవన్ కళ్యాణ్ గారు వచ్చి పార్టీ స్థాపించినప్పటి నుంచి జనసేన పార్టీలో ఉండే కార్యకర్తలను కావచ్చు, అలాగే పత్రికల్లో మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, అలాగే ప్రెస్ మీడియా కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ మనం గమనిస్తూ ఉన్నాం. ఏం జరగబోతుంది, ఎలా జరగబోతుంది, రాష్ట్ర రాజకీయాలు ఎటువంటి మలుపు తిరగబోతున్నాయి అనేటటువంటి ఆలోచనలో భాగంగా 2000
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.